నమస్తే, welcome to Volga News. నేను అనుష. గన్నవరం టీడీపీ కార్యాలయం దాడి కేసులో మనం చూసుకుంటే గన్నవరం మాజీ ఎమ్మెల్యే అయినటువంటి vallabhaneni vamsi కోసం పోలీసులు గాలిస్తున్నారు. ఈ నేపథ్యంలో వంశీ ప్రధాన అనుచరుడైనటువంటి యూసఫ్ పఠాన్ పోలీసులు అరెస్ట్ చేశారు. అలాగే మరో అనుచరుడైనటువంటి రమేష్ ను నిన్న రాత్రి పోలీసులు అదుపులోకి తీసుకున్నారు. వంశీ కోసం గాలిస్తున్నారు. హైదరాబాద్ గన్నవరం వ్యాప్తంగా కూడా వంశీ కోసం గాలింపులు అయితే చేపట్టారు. అయితే ప్రస్తుతానికి వంశీ ఆచూకీ అయితే తెలియలేదు. అయితే మనకు తెలుసు, ఏదైతే వైఎస్ఆర్సీపీ గవర్నమెంట్ ఆంధ్రప్రదేశ్లో ఉందో ఆ గతంలో అప్పుడు పూర్తిగా వాళ్ళంతా టీడీపీ మీద చాలా అనుచిత వ్యాఖ్యలు చేసిన సందర్భాలు ఉన్నాయి. ముఖ్యంగా vallabhaneni vamsi మనం గతంలో చూసుకుంటే టీడీపీ అధినేత చంద్రబాబు నాయుడు సతీమణి అయినటువంటి భువనేశ్వర్ మీద చాలా అనుచిత వ్యాఖ్యలు చేశారు. ఆ తర్వాత మనం చూసుకుంటే ఈ గన్నవరం టీడీపీ కార్యాలయం దాడి కేసులో వంశీ ప్రోద్బలంతోనే ఆ దాడి జరిగింది అన్న విధంగా కేసులు పెట్టడం జరిగింది. అయితే ఈ అరెస్ట్ ఖచ్చితంగా ఉంటుంది. కూటమి గవర్నమెంట్ ఒకవేళ ఫామ్ లోకి వస్తే వంశీని ఖచ్చితంగా అరెస్ట్ చేస్తారు అనేది ప్రతి ఒక్కరూ ఊహించిందే. అయితే ఆ టైం వచ్చేసింది మనకు తెలుసు. అందుకనే ఆ వంశీని గాలిస్తున్న కార్యక్రమం అయితే ప్రస్తుతం జరుగుతోంది. అయితే కూటమి గవర్నమెంట్ ఎప్పుడైతే ఆంధ్రప్రదేశ్ లో ఫామ్ అయిందో అప్పటి నుంచి కార్యకర్తల మధ్య దాడులు కానీ దౌర్జన్యాలు కానీ జరుగుతూ వస్తాయి. అయితే వీటన్నింటిని ఆపడానికి వైఎస్ఆర్సీపీ అధినేత జగన్ ఢిల్లీ వేదికగా ధర్నా చేయడం ఇవన్నీ కూడా కొంచెం తగ్గడం జరిగింది. అలాగే లా అండ్ ఆర్డర్ కూడా ఏపీలో అదుపులోకి వచ్చిందనే చెప్పొచ్చు. అలాగే చంద్రబాబు నాయుడు కూడా కార్యకర్తలకు సంయమనం పాటించమని చెప్తూ వస్తున్నారు. టైం వచ్చినప్పుడు యాక్షన్ తీసుకోవాలి, అది కూడా చట్ట ప్రకారం తీసుకోవాలని ఆయన చెప్తూ వస్తున్నారు. ఈ నేపథ్యంలో మనకు తెలుసు వైఎస్ఆర్సీపీలో కొంతమంది కీలక నేతలు అంబటి రాంబాబు, ఆర్కే రోజా, లేదంటే vallabhaneni vamsi, కొడాలి నాని వీళ్ళందరూ టార్గెట్ గా అయితే టీడీపీ జనసేన కూటమి అయితే ఉంది. సో ఈ నేపథ్యంలో ప్రతి ఒక్కరి మీద ఖచ్చితంగా చర్యలు ఉండే అవకాశం ఉంది. అలాగే ఎవరైతే వైఎస్ఆర్సీపీ గవర్నమెంట్ లో అధికారులు ఎవరైతే ఉన్నారో, ఎవరైతే ప్రభుత్వానికి అప్పటి ప్రభుత్వానికి కొమ్ము కాస్తూ వచ్చారో వాళ్ళందరి మీద కూడా చర్యలు తీసుకుంటారు వన్ బై వన్. సో ఈ నేపథ్యంలో వల్లభనేని వంశీతో అయితే ఇప్పుడు ప్రెసెంట్ అయితే ఒక అరెస్ట్ దిశగా అయితే అడుగులు పడుతున్నాయి, మనం చూడొచ్చు. అయితే ప్రస్తుతం అయితే వంశీ ఆచూకీ అయితే తెలియలేదు, కానీ ఒక ఇద్దరు అనుచరులను అయితే అదుపులోకి తీసుకున్నారు పోలీసులు. వంశీ ఆచూకీ తెలిసిన వెంటనే వంశీ కూడా అరెస్ట్ అయ్యే అవకాశాలు ఎక్కువగా కనిపిస్తున్నాయి. Keep watching Volga News.